మనోళ్ళ కిక్కే వేరు. తాగడంలో ఎన్నో ప్లేసో తెలుసా? telangana లో శుభకార్యమైన అశుభకార్యమైన మందు మాంసం ఉండాల్సిందే. ఇటీవల Wine shop లైసెన్స్ అంటే మద్యం అమ్మకాల అనుమతుల కోసం చేసుకున్న దరఖాస్తులతోనే దాదాపు మూడు వేల కోట్ల వరకు రాష్ట్రానికి ఆదాయం వచ్చింది. దీన్ని బట్టే telangana లో మద్యం వ్యాపారం ఏ స్థాయిలో సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి telangana మద్యం వినియోగంలో మూడో స్థానంలో ఉందంటే మొదటి రెండు స్థానాల్లోని రాష్ట్రాల ప్రజలు ఏ స్థాయిలో తాగుతారో అర్థం చేసుకోవచ్చు. తాజాగా Confederation of Indian Alcoholic Beverage Companies వెల్లడించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. IMFL అంటే whisky, rum, vodka, gin, brandy ఉత్పత్తుల్లో దక్షిణాది రాష్ట్రాలు టాప్ లో ఉన్నాయి. అత్యధికంగా కర్ణాటకలో IMFL విక్రయాలు జరుగుతున్నాయి. రెండో స్థానంలో తమిళనాడు ఉంది. మిగతా రెండు స్థానాల్లో telangana, Andhra Pradesh నిలిచాయి. గత ఆర్థిక సంవత్సరంలో దేశవ్యాప్తంగా నలభై పాయింట్ ఒకటి ఏడు కోట్ల IMFL కేసులు అమ్ముడయ్యాయని, ఇందులో కేవలం కర్ణాటకలోనే ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల కేసుల విక్రయాలు జరిగాయన్నారు. అంటే దేశంలో జరిగిన అమ్మకాల్లో ఇది పదిహేడు శాతం. ఇక తమిళనాడు ఆరు పాయింట్ నాలుగు ఏడు కోట్ల కేసులు, telangana లో మూడు పాయింట్ ఒక కోట్ల కేసులు, ఏపీలో మూడు పాయింట్ ఐదు ఐదు కోట్ల కేసుల IMFL మద్యం అమ్ముడైనట్లు CIABC వెల్లడించింది. ఉత్తరాది రాష్ట్రాల్లో IMFL మద్యం విక్రయాలు చాలా తక్కువ. ఇంత పెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్లో కేవలం రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల కేసుల మద్యం మాత్రమే అమ్ముడైంది. యూపీ దేశంలో ఆరు స్థానంలో నిలవగా రాజస్థాన్, ఢిల్లీ, హర్యానా రాష్ట్రాలు తర్వాత స్థానాల్లో నిలిచాయి. మొత్తంగా చూసుకుంటే దక్షిణాది రాష్ట్రాల్లో యాభై ఎనిమిది శాతం మద్యం విక్రయాలు జరిగితే ఉత్తరాది, ఈశాన్య రాష్ట్రాలు కలిపి కేవలం నలభై రెండు శాతం IMFL విక్రయాలు జరిగాయి. ఈశాన్య రాష్ట్రాల్లో అత్యధికంగా మహిళలు మద్యం సేవిస్తున్నట్లు CIABC వెల్లడించింది. అరుణాచల్ ప్రదేశ్లో అత్యధికంగా ఇరవై నాలుగు పాయింట్ రెండు శాతం మంది మహిళలు మద్యం సేవిస్తున్నారు. తర్వాత సిక్కింలో పదహారు, అస్సాంలో ఏడు శాతం మంది మహిళలు మద్యం సేవిస్తున్నారట. telangana ఆరు పాయింట్ ఏడు శాతం మంది మహిళలు మద్యం సేవిస్తారని తేలింది. అయితే telangana లో మద్యం ఎక్కువగా తాగడానికి కల్చరల్ రీజన్స్ ఉన్నాయి. నగరాలు, పట్టణ ప్రాంతాల్లో కంటే గ్రామీణ ప్రాంతాల మహిళలకే ఎక్కువగా మద్యం అలవాటు ఉంటుంది. దక్షిణ ప్రాంతం భారతదేశ మద్యం పరిశ్రమలో ఆధిపత్యం చెలాయిస్తూనే ఉంది. మొత్తం జాతీయ అమ్మకాలలో సగానికి పైగా వాటాను కలిగి ఉంది. అధిక ఆదాయం, పట్టణ జీవనశైలి, కల్చరల్ రీజన్స్ వంటి అంశాలు దక్షిణాదిలో ఎక్కువ మద్యం వినియోగానికి కారణాలుగా తెలుస్తున్నాయి. మద్యం అమ్మకాల పెరుగుదల రాష్ట్ర ఆదాయాలకు ప్రయోజనం చేకూరుస్తోంది. కానీ అధిక మద్యపానంతో ముడిపడి ఉన్న ఆరోగ్యం, సామాజిక ఆందోళనలు పెరుగుతున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రజారోగ్య అవగాహనతో ఆర్థిక లాభాలను సమతుల్యం చేయడం ఒక ముఖ్యమైన సవాలుగా మిగిలిపోయింది.